అయోధ్యకాండ పదకొండవ సర్గ. కైక దశరథ మహారాజును ప్రతిజ్ఞాబద్ధుని గావించి తన రెండు వరములను కోరుట. తం మన్మథ శరైర్విద్ధం కామవేగవాసానుగం ఉవాచ పృథ్వీపాలం కైకేయీ దారుణం వచః. మన్మథ బాణములచే కొట్టబడి కామ వికారములకు లోనైన ఆ మహారాజుతో కైక అతి దారుణముగా ఇట్లు అనెను. ఓ దేవా, నన్నెవ్వరునూ తిరస్కరింపలేదు, అవమానింపలేదు. నాకొక కోరిక కలదు, దానిని నీవే తీర్చవలెను. అట్లు చేయదలిచినచో ప్రమాణపూర్వకముగా నాకు మాట ఇమ్ము. అనంతరం నా కోర్కెను వెల్లడింతును. మిక్కిలి కామపరతంత్రుడై ఆతురతతో నున్న దశరథుడు ఆమె శిరస్సును తన వడిలోనికి చేర్చుకుని ఒకింత దరహాసమునర్చి తన పాచిక పారుచున్నదని చిరునవ్వు చిందించుచున్న ఆమె యొక్క కేశములను నిమురుచూ అతడు ఇట్లు అనెను. ఓ సౌభాగ్య గర్విత, స్త్రీలలో నీవే నాకు ఎంతయు ప్రియతమురాలవు. పురుషులలో నాకు నరోత్తముడైన రాముని కంటెను ప్రియమైన వాడు మరి ఒకడు లేడు అని నీవు ఎరుగవా? అజేయుడు, రఘువంశజులలో ప్రముఖుడు, మిక్కిలి బుద్ధిమంతుడు, నాకు ప్రాణముల కంటెను మిన్నయైన వాడు అయిన ఆ రామునిపై ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. నిజముగా నీ మనసులోని కోరికను ప్రకటింపుము. ఓ కైకేయి, నా చిన్నారి రాముని చూడక ఒక్క క్షణము కాలం పాటైనను నేను బ్రతికి ఉండజాలను. అట్టి రామునిపై ప్రమాణం చేసి చెప్పుతున్నాను. రాముని కొరకై నేను నా ప్రాణములను గాని, తదితర కుమారులను గాని, బంధుమిత్రులను గాని త్యజించుటకు సిద్ధము. ఆ శ్రీరామునిపై బాస చేసి పలుకుచున్నాను. ఓ కళ్యాణి కైకేయి, నా శపథములను గమనించి నా హృదయమును అర్థము చేసుకుని నన్ను ఉద్ధరింపుము. నా త్రికరణ శుద్ధిని గుర్తించి యోగ్యమైన రీతిలో నీ కోరికను వెల్లడింపుము. నీపై నాకు గల గాఢానురాగమును దృష్టిలో పెట్టుకుని నాపై సందేహమును వీడుము. నా పుణ్యములపై ఆన నీ కోర్కెను తీర్చి నీకు ప్రియమును గూర్చెదను. మందర ఉపదేశించిన రీతిగా శ్రీరాముని వనవాసము, భరతుని పట్టాభిషేకము జరుగువలెనను సంకల్పము గల ఆ కైక తన అభిప్రాయమునకు అనుగుణముగా దశరథుడు శపథము చేసి ముందునకు రాగా తన కుమారునిపై గల పక్షపాత బుద్ధితో సంతోషించుచు ఆయనతో దుస్సహమైన మాటలను ఇట్లు పలికెను పలికెను.
నీ మనోరథమును తీర్చెదను అని ప్రతిజ్ఞ చేసిన దశరథుని మాటలకు సంతుష్టయై కైక అకస్మాత్తుగా వచ్చి పైబడిన మృత్యువు వలె భయంకరమైన తన అభిప్రాయమును వెల్లడించెను. ఓ మహారాజా, రామునిపైనను ఓ పుణ్యం నీ పుణ్యము మీదను ప్రమాణము చేసి నీవు వరములను ఇచ్చుచున్నావు. నీవు పలికిన ఈ మాటలకు అగ్ని మొదలగు ముప్పది మూడు మంది దేవతలే సాక్షులు. సూర్యచంద్రులు, భూమ్యాకాశములతో కూడిన సమస్త జగత్తు, నవగ్రహములు, రాత్రింబవళ్ళు, సకల దిశలు, గంధర్వులు, రాక్షసులు, నిశాచరులు, సమస్త ప్రాణులు, గృహదేవతలు, ఇంకను తదితర భూతములు నీ ప్రతిజ్ఞావచనములను వినియున్నారు. ఓ సకల దేవతలారా, సత్యసంధుడు, మిక్కిలి శక్తి సంపన్నుడు, సమస్త ధర్మములను ఎరిగినవాడు అయిన దశరథుడు ఎట్టి ఏమరపాటు లేనివాడై నాకు వరములను ప్రసాదించుచున్నాడు. దీనిని మీరు శ్రద్ధగా విందురుగాక అని కైక దేవతలతో పలికి ఈ సంఘటనకు వారిని సాక్షులుగా గావించెను. కామమోహితుడై తనకు వరములను ఇచ్చుటకు సిద్ధపడిన మహాధనుర్ధారి అయిన దశరథుని ఈ విధముగా ప్రతిజ్ఞాబద్ధుని గావించి కైకేయి ఆయనను ప్రశంసలలో ముంచెత్తి ఇట్లు అనెను. ఓ రాజా, ఆనాడు దైవాసుర యుద్ధమున జరిగిన పూర్వగాథను గుర్తునకు తెచ్చుకొనుము. రాత్రివేళ జరిగిన ఆ సమరమున శత్రువు యొక్క బాణముల దెబ్బలకు నీవు మూర్ఛలెత్తివి. ఓ ప్రభు, ఆ సందర్భమున సారథిగా మెలకువతో నున్న నేనే నిన్ను కాపాడి తిని. ఆ సంతోష సమయమున నీవు నాకు రెండు వరములను ఇచ్చి ఉంటివి. ధర్మాత్మ, నీవు ఇచ్చిన ఆ వరములను అప్పుడు నీ కడనే న్యాసముగా ఉంచితిని. ఆ రెండు వరములను ఇప్పుడు నేను కోరుకొనుచున్నాను. నీ వనర్చిన ప్రతిజ్ఞకు కట్టుబడి ధర్మమును అనుసరించి నాకు ఇప్పుడు ఆ వరములను ఈనచో నీ తిరస్కారమునకు గురి అయిన దానినై నేను ఈ క్షణంనే నా ప్రాణములను త్యజించెదను. వేటగాడు జింకవలే అరుచుటచే ఆ శబ్దమునకు ఆకర్షింపబడిన లేడి పరుగు పరుగున వచ్చి వలలో చిక్కుకుని వినాశమునకు లోనగును. అట్లే దశరథుడు ఇదివరలో తానిచ్చిన వరములను గుర్తుచేయుచు కైక పలికిన మాటలచే ఆమెకు వశుడాయెను. అతడు తన ప్రతిజ్ఞను అనుసరించి ధర్మమునకు కట్టుబడి కైక పన్నిన మాయాపాశములలో చిక్కుకొని ప్రమాదమును కొని తెచ్చుకొనెను. అతడు ఒక్కసారిగా కొయ్యబారెను. ఆ పిమ్మట కామమోహితుడును వరమును ఇచ్చిన వాడును అయిన దశరథునితో కైకేయి ఇట్లనెను. ఓ మహారాజా, అప్పుడు నీవిచ్చిన రెండు వరములను నేను ఇప్పుడే అడుగుచున్నాను. సావధానుడివై ఆలకింపుము.
ఓ నాథ, శ్రీరాముని కొరకై ఏర్పాటు చేయబడిన సామగ్రితోడను సన్నాహములతోడను నేడే నా భరతునికి యువరాజ పట్టాభిషిక్తుని గావింపుము. ఇది నా మొదటి వరము. ఓ దేవా, ఆనాడు దేవాసుర సంగ్రామమున నీవు నా మీద ప్రేమతో నాకు రెండవ వరమును కూడా ఇచ్చి ఉంటివి. దానిని కోరుకొనుటకును సమయము ఆసన్నమైనది. శ్రీరాముడు నార చీరలు జింక చర్మమును ధరించి జటాధారి అయి దండకారణ్యమునకు వెళ్ళి తాపసవృత్తిలో అచ్చట పదునాలుగు సంవత్సరములు నివసింపవలెను. ఇది నా రెండవ వరము. నేడే భరతునకు ఎదురులేని యువరాజాధికారము దక్కవలెను. ఇప్పుడే నేను చూచుచుండగానే శ్రీరాముడు వనములకు వెళ్ళవలెను. ఇవియే నా అభీష్టములు. ఇది వరలో నీవిచ్చిన వరములనే నేను కోరితిని. రాజులకే రాజువైన నీవు సత్యమునకును ప్రతిజ్ఞకును కట్టుబడి ఉండు. నీ వంశమును శీలమును రక్షించుకొనుము. నీ జన్మను సార్థకము చేసుకొనుము. మానవులకు ఈ లోకము నందును పరలోకమునందును సకల సౌఖ్యములను ప్రసాదించుటకు సత్యవాక్పరిపాలనయే అత్యుత్తమ సాధనమని తపోధనులు నుడువుదురు. అయోధ్యకాండ పదకొండవ సర్గ సమాప్తము.